ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వచ్చే నెల మార్చి 1 నుంచి మిధున రాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయి. కేవలం ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మిమ్మల్ని రారాజులాగా చేయబోతుంది. ఎవరు ఆ స్త్రీ? అలా మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితం అనేది మారిపోతుంది. ఆ స్త్రీని ఏ విధంగా మీరు గుర్తించగలరు? అలాగే ఇప్పుడున్న సమయంలో మీ గ్రహ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. మిధున రాశి వారికి కేవలం ఈ ఒక్క స్త్రీ మీ జీవితంలో ఎంటర్ అవ్వగానే మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అవబోతుంది. మీకు ప్రతి ఒక్కటి మంచి అనేది జరుగుతుంది. మీరు చేసే ప్రతి ఒక్క అడుగు సక్సెస్లో వైపు దారితీస్తూ ఉంటుంది కూడా. అయితే ఎందుకు అంటే దానికి కారణం ఇప్పుడు మనం గ్రహాల పరిస్థితులు ఎవరికి అయితే శుక్రగ్రహం అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుందో అటువంటి వాళ్ళు ఎక్కువగా స్త్రీ సుఖం అనేది పొందుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ చుట్టూ పక్కల ఉన్న ఆడవాళ్ళ ద్వారా వాళ్ళకి మంచి లాభాలు కూడా, అలాగే మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా దొరుకుతుంది. మీ చుట్టూ పక్కన ఉన్న ఈ పేరు ఉన్న ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు లబ్ధి పొందబోతున్నారు. అలాగే వాళ్ళు మీకు ఎంతో మంచిగా ప్రతి ఒక్క చోటు బాగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తూ రాజులాగా చూపిస్తారు. ఎందుకంటే ఒక ఆడ మనిషి ప్రతి దానికి ఒక మంచి పునాది వేస్తుంది. అది మంచి కానీ చెడు కానీ అటువంటి ఇప్పుడు మీ గ్రహాల అనుకూలంతో శుక్రగ్రహం బాగా స్ట్రాంగ్గా ఉండడంతో ఈ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు మంచిగా లబ్ధి పొందుతారు. అయితే ఈ వీడియోలో ఆ ఆడవాళ్ళు ఎవరు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఉన్న కొన్ని ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని మూలాన మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మీరు మీ జీవితంలో ఎక్కువ శాతం అవతల వాళ్ళ సంతోషం కోరుతూ ఉంటారు. వాళ్ళ సంతోషంలోనే మీ సంతోషాన్ని ఎతుకుతూ ఉంటారు. మీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని చాలా ఆనందంగా ఉంచాలని వాళ్ళ ఆనందంలో మీ ఆనందాన్ని ఎతుక్కుంటూ ఉంటారు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతం జనాలు అర్థం చేసుకోకుండా ఉంటూ ఉంటారు కూడా. కానీ ఎక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చేసినా ఏదో ఒక విషయంలో వాళ్ళు మీకు ఎప్పుడు నష్టమే చేస్తుంటారు.
మీరు ఎప్పుడు కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు ఎంతో మంచిగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు చూసినా సహాయం చేయాలి అని అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ దేవుడికి చాలా ప్రేమైన మనుషులుగా ఉంటారు కూడా. వాళ్ళకే స్వయంగా ఆ భగవంతుడు అండగా ఉండి ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉంటాడు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అని. అలా ఏమీ అనుకోవద్దు. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి ఒక్కరి జీవితంలో సహజమే. పెద్ద పెద్ద కష్టాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఆ భగవంతుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ వెళ్ళవెళ్ళలా ఉంటాడు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. మనం చాలాసార్లు చాలా రకాలుగా ప్రయాణాలు అనేది చేస్తూ ఉంటాం. అది ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, వేరేది ఏదైనా కావచ్చు. డ్రైవ్ చేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకి అస్సలు తెలియదు కదా. మనం ఎక్కిన బస్సు డ్రైవర్, ట్రైన్ డ్రైవర్ ఎవ్వరు కూడా మనకు తెలీదు. కానీ వాళ్ళ మీద నమ్మకం అనేది పెట్టేసి మనం మన ప్రయాణాలు సాగిస్తూ ఉంటాం. కానీ మన జీవితానికి స్వయంగా ఆ దేవుడే ఒక డ్రైవర్ లాగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అయితే దేవుడి చేతిలో ఉన్న మన జీవిత కాలం మనం అంతగా ఎందుకు ఆలోచిస్తుంటాం? అంతలా ఎందుకు చింతిస్తుంటాం? సో అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి ఆ దేవుడి మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే దాంట్లో మంచి అనేది మీరు చేసుకుంటూ వెళితే మీ కర్మకి తగ్గట్టుగా మీకు ఫలితం అనేది తప్పకుండా మీకు వస్తుంది. మీరు పని చేసుకుంటూ వెళ్ళండి. నీ కర్మ ఫలాన్ని మాత్రం ఆశించుకు. ఆ దేవుడు నీకు మళ్ళీ అలాగే తిరిగి ఇస్తాడు అని మీరు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క దానిని దేవుడు నిర్ణయమే లేనిదే జరగలేదు అని అనుకోండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా. కాబట్టి మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. దానికి ఫలితం అనేది ఆ దేవుడు మీకు తప్పకుండా ఇస్తాడు. అలాగే మీరు తీసుకోవలసిన ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏమిటి అంటే, ఇప్పుడున్న సమయంలో మీరు ఎక్కువగా చాలా తొందర అంటే వేరే వేరే విషయాలలో ప్లానింగ్ అనేది అయిపోతూ ఉంటారు. ప్లానింగ్ అనేది అస్సలు అవ్వకండి. అసలు ఇతర విషయాలలో దూరకుండా ఉండడం కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడైనా సరే బిజీగా ఉంచుకోండి. అప్పుడు మీ పనిలో మీరు బిజీగా ఉంటే అవతల వాళ్ళ విషయాలలో మీరు అస్సలు పట్టించుకోరు. ఇక దానికి తోడు మీరు హెల్త్ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం కూడా ఉంది. ఇక నడుము నుంచి కింది భాగంలో నొప్పి కానీ దెబ్బలు తగలడం కానీ ఇలాంటివి కూడా జరగవచ్చు. మీరు దేవుడి మీద కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోండి. అలాగే మీరు కంపల్సరిగా చేయవలసిన పని ఏమిటంటే హనుమాన్ చాలీసా నిత్యం కూడా పాటించాలి.
ఏది కూడా ఒక్క రోజులోనే జరగదు కదా. ప్రతి ఒక్కటి మనం ఒక నియమంలాగా పాటించాలి. అలాగే దాన్ని కంటిన్యూగా చెయ్యాలి. అలా చేస్తేనే సరిపోతుంది. పాలు తాగితే మీకు బలం వస్తుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మనం రోజు పాలు తాగితే మనకి బలం అనేది వస్తుంది. కానీ ఒక్కసారి 2 లీటర్ పాలని తాగేస్తే వారమంతా తాగకుండా ఉంటే మనకి అతి దృష్టి అనావృష్టి లాగా పనిచేస్తుంది తప్ప ఆకలి అనేది ఏమాత్రం కూడా తీరదు. కాబట్టి ఏది కూడా మనం ఒక నియమం ప్రకారంగా అలాగే కంటిన్యూగా చేస్తే దాని ఫలితం అనేది మనకి తప్పకుండా కనపడుతుంది కూడా. అలానే హనుమాన్ చాలీస్ని కూడా మీరు ప్రతిరోజు కూడా పఠించాలి. అలా చేస్తేనే మీ లైఫ్లో మీకు తెలియకుండా జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక మీ జీవితంలో మీరు కొంతమందిని పరిచయాలు చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ అలాగే మీ చెడు సమయంలో కూడా వాళ్ళు మీకు బాగా హెల్ప్ చేస్తారు. మీకు రాబోయే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీకు వాళ్ళ మిమ్మల్ని బయటకు పడేస్తారు. అయితే వాళ్ళు మీకు చాలా మంచిగా ధైర్యం ఇస్తూ దాంతో పాటు మిమ్మల్ని లైఫ్లో బాగా ముందుకు తీసుకుపోయేలాగా చేస్తారు కూడా. ఈ విధంగా మిధున రాశి వారి లైఫ్ అనేది ఉండబోతుందని చెప్పాలి. ఇక మీ జీవితంలో ఏ ఆడవాళ్ళు ఏ పేరు కలిగిన వాళ్ళతో శుక్రగ్రహం అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఆ పేరు కలిగిన వాళ్ళు అక్షరాలతో మొదటిది వి అక్షరం, అలాగే ఆర్ అక్షరం, ఎన్ అక్షరం. ఈ పేరుతో అంటే ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు కలిగిన ఆడవాళ్ళు మీ జీవితం అంటే వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవబోతుంది. వాళ్ళ ద్వారా మీ శుక్రగ్రహం చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది అని చెప్పాలి. ఇక మీరు మీ లైఫ్లో రారాజులు అవ్వడానికి ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆపలేరండి. వాళ్ళే మిమ్మల్ని మంచి గైడ్ చేస్తూ అలాగే పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఇస్తూ దాంతో పాటుగా డబ్బుకు ఎటువంటి కొరత అనేదే లేకుండా మంచిగా మీ లైఫ్ అనేది లీడ్ అవబోతుంది. మీకోసం ఎంతో కష్టపడి మేము ఈ వీడియో అనేది చేసామండి. ఇక అయితే మీకు ఒక చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మిధున రాశి వారికి మార్చి 1 నుంచి అదృష్టం అనేది మారబోతుందండి. అవును, నిజంగా మీ అదృష్టం మారబోతుంది. మీకు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఇవే. ఇప్పుడు కానీ మీరు ఈ వీడియోను చూడకపోతే తర్వాత మీరే చాలా బాధపడతారు. అరే మనం ఎందుకు చూడలేదు అని. ఎందుకంటే ఈ వీడియోలో మీకు జీవితంలో అతిపెద్ద శుభవార్తలు అనేది మీరే చూడబోతున్నారు. అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇప్పటిదాకా బాధాకరంగా జరిగిన జీవితం ఏదైతే ఉందో అది ఆనందంగా మారబోతుంది. అలాగే మీకు ధనలక్ష్మి యోగం కూడా కలగబోతుంది.
ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువును తినిపిస్తే సరిపోతుంది కూడా. అలానే నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీరు అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఇక మీ లైఫ్లో పెద్ద చేంజ్ అవబోతుంది. అంత మంచిగా మీకు మంచి శుభవార్త అనేది దొరుకుతుంది. అయితే దీంతో పాటుగా మీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళే మీకు తెలియకుండానే ఎంతో మంది మీకు శత్రువులుగా ఉన్నారు. ఆ శత్రువుల గురించి మీకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? గ్రహంలో ఏవైతే మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉన్నాయో, ఏ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి కూడా మనం చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. ఇక కేతు గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహం ఎక్కడుంటుంది, ఏ విధంగా ఉంటుంది, దాని పొజిషన్ బట్టి మన శత్రువులు ఎవరు, మన మిత్రులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, మీరు చేయవలసిన పనులేంటి, అలాగే మీకు రాబోయే అతి పెద్ద శుభవార్తలు ఏవైతే ఉంటుందో అవన్నీ కూడా ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. మిధున రాశి వారు మీ మాటల మీద ఎక్కువగా శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే మీ రాశికి కలిగిన వాళ్ళు స్వభావాన్ని ఏ విధంగా అయితే ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా చాలా తొందరగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలా నమ్మేసి వాళ్ళ ఆనందం వచ్చినప్పుడు కానీ వేరే టైంలో కానీ చాలా తొందరగా ట్రస్ట్ చేసి ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చాలా తొందరగా షేర్ అనేది చేసుకుంటూ ఉంటారు. దాంతో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాన్ని క్యాష్ అనేది చేస్తూ ఉంటారు. చాలామంది ఈ రోజుల్లో ఎవరికి కూడా మంచి జరగాలని ఆలోచించే వాళ్ళు తక్కువే. అలాగే మన నుంచి వీడు ఎదగకూడదు, అలాగే మనకన్నా కూడా వీడు ఎక్కువ హ్యాపీగా ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళే ఎక్కువ. కాబట్టి అలాంటి వాళ్ళు వెంటనే మీరు చేసి ప్రతి ఒక్క ప్లాన్ ముందు అంచనా వేసి మీ దగ్గర నుంచి తీసుకుని దానికి ఆపోజిట్గా ఎలా దాన్ని చెడగొట్టాలా అని కూడా వాళ్ళు ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు. అలాగే మీ జీవితంలో మనీ, లవ్ ఈ రెండు చాలా ముఖ్యమైనవని చెప్పుకోవాలి. లైఫ్లో ఏది కూడా చాలా ఈజీగా అనేది రాదు. డబ్బు అనేదే ప్రతి ఒక్కరి దగ్గరికి అనేది చాలా ఈజీగా అయితే రాదు. అలానే మంచిగా ప్రేమించే వాళ్ళు, మనస్ఫూర్తిగా అర్థం చేసుకుని మెంటాలిటీ ఉన్న వాళ్ళు కూడా లైఫ్ పార్ట్నర్గా కూడా చాలా అరుదుగా ఉంటారు. అలా ఉన్నవాళ్ళు చాలా తక్కువ జనాలు కూడా ఉంటారు. అయితే మీకు రాబోయే అతి పెద్ద అదృష్టం ఏదైతే ఉందో ఆ రెండు ఒకేసారి మీ జీవితంలోకి అయితే రాబోతున్నాయి. మనకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు అయినా సరే అవన్నీ కూడా ఇక్కడ నుంచి తీరిపోతాయి. మీరు బిజినెస్ చేస్తున్నా లేదా జాబ్ చేస్తున్నా ఎటువంటి పనుల్లో కూడా మీరు ఉన్నా సరే ప్రతి ఒక్కరికి సంబంధించిన డబ్బుకు ఏదైతే పెట్టుబడి ఉందో దానికి రెట్టింపు డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఇక ప్రేమంటారా, చాలా జెన్యూన్గా ఉండే మనుషులు చాలా మంచిగా మీరు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మీరు ఇష్టపడే వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారని చెప్పాలి.
ఏదైతే రూట్ ఈజీ అనుకుంటున్నామో అది ఎప్పుడు కూడా మీ లైఫ్లో ఆ ఈజీ రూట్ అనేది ఆగిపోయింది. అయితే మీరు ఇక్కడ తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, డబ్బు, ప్రేమ ఏవైతే వెంటనే ఒక్కసారి రావడంగా వచ్చేస్తుందో వాళ్ళు కాస్త సంతోషంగా ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఆనందం పట్టలేక వాళ్ళు ఇటువంటి సమయంలోనే చాలా రాంగ్ స్టెప్ అనేది తీసుకుంటూ ఉంటారు కాబట్టి. ఇక దీంతో పాటు మీరు ఇప్పుడు ఉన్న గ్రహస్థితిని బట్టి చెప్పాలి అంటే మీరు చాలా తొందరగా ప్లాన్ అనేది అయిపోతారు. అంటే కానీ ప్లానింగ్ అనేది అస్సలు అవ్వకండి. అంటే చాలా ప్రశాంతంగా ఉండి మీ లైఫ్ని లీడ్ చేసుకోండి. ప్రతి ఒక్క డెసిషన్ తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే ఎప్పుడు కూడా మీ స్థాయికి తగ్గట్టుగా మీరు ఎంత చేయగలుగుతారో అంతే అవతల వాళ్ళకి ఖచ్చితంగా సహాయం అనేది చేయండి. మనం ఈ రోజు ఏ విధంగా అయితే లైఫ్ స్పీడ్ చేస్తామో దానికి తగ్గట్టుగానే అవతల వాళ్ళు కూడా మనకి ఆ విధంగానే హెల్ప్ అనేది చేస్తారు అని మీరు గుర్తుపెట్టుకోండి. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి మనకి కూడా ఆ చెడు కానీ మంచి కానీ తిరిగి వస్తుంది. మనిషి చేసే కర్మ ఫలితమే తనకి మంచి చెడు అనేది చూపిస్తుంది. అయితే ఇక్కడ మీరు కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఎక్కువ శాతంగా బద్ధకస్తులుగా ఉంటారు. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ నుంచి వచ్చినా సరే వెంటనే నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. కాళ్ళు కడుక్కోకుండానే ఎక్కడ తిరిగి వచ్చినా సరే చక్కగా బెడ్రూమ్లోకి వెళ్ళి నేరుగా మంచం మీద పడుకుంటున్నారు. ఇలా అస్సలు చేయకూడదు. మీరు ఎక్కడైనా సరే బయటికి వెళితే తిరిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రావాలి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోవాలి. మిధున రాశి వారు ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే మీరే స్వయంగా చెడును మీ ఇంటికి తీసుకుని వచ్చిన వాళ్ళే అవుతారు. బయట ఎక్కడో తిరిగి వచ్చిన తర్వాతే వెంటనే కాళ్ళు కడుక్కోండి. ఇక మీ చెప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా పడితే అలా వదిలేసి రాకూడదు. అలాగా చెప్పులు తిరగబడి ఉండకూడదు. ఎందుకంటే ఒక మనిషి ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు తన నడవడికి అనేది చెప్పులు లేనిదే జరగదు. అటువంటి చెప్పుల్ని మీరు ఎలా పడితే అలా పడేస్తే అది మీకు మంచి లాభం అనేది కలగదు కూడా. అది మంచికి దారి తీయకుండా చెడుకు దారి తీస్తుంది. అలాగే ఎవరైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ద్వేషిస్తూ ఉంటారో, వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు ఇంట్లో ఎప్పుడు కూడా మంచి అనేదే జరగదు వాళ్ళకి. అలాగే ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా ఉండదు. ఎప్పుడు కూడా ఆడవాళ్ళని మంచిగా గౌరవించాలి. ఒకవేళ వాళ్ళు తెలుసో తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే మంచిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. మనం పూజించేదేమో అమ్మవారిని, అలాగే ద్వేషించేదేమో ఆడవారిని.
ఎవరైతే ఆడవారిని ఎక్కువగా కించపరుస్తూ ఉంటారో, ఎప్పుడు చూసినా అలా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారో, అసభ్యకరంగా మాట్లాడతారో, అవతల వాళ్ళను కూడా గౌరవించకుండా బూతులు మాట్లాడుతూ ఉంటారో, అటువంటి వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఆ ఇంట్లో ఉండదు. అటువంటి వాళ్ళ నుంచి లక్ష్మి అనేది మరింత దూరంగా వెళ్ళిపోతుంది. అయితే మీరు కూడా ఈ తప్పులు చేస్తుంటే మాత్రం, అలాగే ఇటువంటి పనులు చేస్తుంటే మాత్రం ఈ విషయాలలో జాగ్రత్తగా పడండి. ఇటువంటి పనులు మీరు అస్సలు చేయకండి. అలానే ఎవరైతే ఎక్కువ శాతంగా మందు, మాంసం తింటూ ఉంటారో, ఎలా పడితే అలా ఉంటారో, ఎటువంటి ఆచారాన్ని పాటించకుండా ఎలా పడితే అలా ఉంటారో, అటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు అనేది గమనించుకోండి. ఇక ఈ వీడియోలో చెప్పిన మరొక విషయం ఏమిటంటే, మీరు ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువును తినిపిస్తే సరిపోతుందండి. ఆ తర్వాత మీకు ధనలక్ష్మి యోగం మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కన ఆవు అనేది ఉంటే మీరు ఆవుకి ప్రతిరోజు కూడా ఇంట్లో చేసిన మొదటి భోజనం ఏదైనా సరే సమర్పిస్తే అష్టదేవతలకు మీరు భోజనం పెట్టినట్టే అవుతుంది. మీ ఇంటికి దగ్గరలో ఆవు కనుక ఉంటే ఈ వీడియోలో చెప్పే విధంగా చేయండి. అలా కుదరని పక్షంలో శనివారం లేదా శుక్రవారం నాడు ఆవుకి గోధుమ పిండిలో కాస్త పంచదార లేదా బెల్లం వేసి దాన్ని మీరు తీసుకుని వెళ్ళి ఆవుకి ఆహారంగా పెట్టి నమస్కారం చేసుకోండి. అలాగే ఆవు చుట్టూ 3 ప్రదక్షిణలు కూడా చేయండి. ఈ విధంగా మీరు చేస్తే గనక మీకు చాలా మంచి అనేది జరగబోతుంది. అలాగే మీలో ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లేదంటే దోషం ఏదైతే ఉందో అది కూడా నశించిపోతుంది. మిధున రాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు అనేది తప్పకుండా తీసుకోవాలి. అలానే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆవుకి ఆహారం తినిపించాలి. ఈ నియమాన్ని గనక మీరు ఖచ్చితంగా పాటిస్తే మీకు మీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి ఒక్కటి కూడా చాలా హ్యాపీగా మీరు మీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవికి బెల్లం, పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. అలాగే అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. మీ జీవితంలో అదృష్టం అనేది తప్పకుండా వరిస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం మీకు లభిస్తుంది. అమ్మ యొక్క కరుణ కటాక్షాలు మీకు ఉంటాయి కాబట్టి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.